చెప్పినా కదా, అదే ఆ మంత్రుల నీతి సూత్రాలు ఏ జర్నలిస్ట్ సంఘం చెప్పదు. కబేలా హౌజులు మాత్రమే మాట్లాడతాయి, కబేలాలకు మద్దతు ఇచ్చేవాళ్ళు మాత్రమే మాట్లాడతారు. మేము మీడియా హౌజుల గురించి అనలేదే, మేము మీడియా హౌజుల జోలికి పోలేదే ఎక్కడ, మేము కబేలా దగ్గరికే పోయినాం.
కోదండరాం కూడా వెళ్ళి నిన్న మద్దతు ప్రకటించింది కోదండరాము. వారితో పాటుగా మంత్రులు కానీ ఎంపీ కానీ డిప్యూటీ సీఎం కూడా అన్నారు కఠినమైన చర్యలు ఉంటాయి దాడి చేసిన వాళ్ళు.
పాపం ఓకే ఉంటాయి, ఎందుకు ఉండవు, మావి కూడా ఇంకా కఠినంగా ఉంటాయి, మావి కూడా ఇంకా కఠినంగానే ఉంటాయి. ఈ కఠినాలకి ఏం భయపడదాంట్లో ఏం, వీళ్ళకంటే మొనగాళ్ళే కదా, వీళ్ళ బాసులే కదా, మేము ఎదుర్కొని వచ్చింది వీళ్ళ బాసులను కదా. వాళ్ళు తయారు చేసిన బొమ్మలు ఇవి, వాళ్ళు తయారు చేసిన బొమ్మలు కదా ఇవి. వీళ్ళ బాసుల నుంచి కదా కేసీఆర్ telangana విముక్తి చేసి తీసుకొచ్చిండు. డ్రాగన్ నోట్ల నుంచి కదా తెచ్చింది మేము telangana ను. గీ ఉడుతూపులక ఎన్నేళ్ళు ఎన్ని రోజులు ఇలా భాగవతం. మేము అది కూడా చెప్తున్నా, అప్పటిదాకా అవుతామని కూడా అంటలే నేను. ఏందో మాకు అధికారం వచ్చినాకనే ఏం చేస్తాను కూడా అంటలే నేను. మేము ఎన్నడో ఆశలు వదులుకొని వచ్చిన వాళ్ళం. ఇక కోదండరాం గురించి వెళ్ళి ఏం చెప్పాలి పాపం, ఇప్పుడు హాయిగా సమైక్యాంధ్రుల నీడలో వాళ్ళ చదువుతో చల్లగా బతుకుతున్నట్టున్నాడు పాపం. పాత బాట అన్నిటికీ రిగ్రెట్ అవుతున్నట్టుండు. పౌర హక్కుల కొరకు కొట్లాడడం పొరపాటు చేసినా, telangana ఉద్యమం కొరకు కొట్లాడి పొరపాటు చేసినా అని రిగ్రెట్ అవుతున్నట్టుండు సమైక్యాంధ్రుల చలువలో ఉండి పాపం. లేకపోతే కోదండరాంకి నిన్న వేసుకొని ఉరికిండు కానీ గీ దాడులు కనపడలేదా? ఇక telangana అమ్మాయిలు కొండారెడ్డిపల్లి పోయినరు దాడి చేయడానికి పోయిరా, ఆయుధాలు పట్టుకొని పోయినరా? మీ ఊర్లో అందరికీ రుణమాఫీ అయిందా అని అడుగుతామని పోయినరు. గంత దుర్మార్గమైన దాడి చేస్తే కోదండరాంకి ఎందుకో నోరు బెగలేదు పాపం. ఈ బాబు ఎవరు? శంకర్. సో ఆ పిల్లవాడు కూడా ఛానల్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నడుపుకుంటుండు. గంత దుర్మార్గమైన దాడి చేస్తే కాంగ్రెస్ గూండాలు రేవంత్ సైన్యం పేరు మీద నోరు బెగలేదు ఈ ప్రజాస్వామికవాదులకి, పౌర హక్కుల వాదులకి. చిల్క ప్రవీణ్ ఆ పిల్లవాడు తను యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టుకొని నడుపుకుంటున్నాడు, ఎందుకో నోరు బెగలేదు ఈ శాంతిదూతలకి, ఈ ప్రజాస్వామికవాదులకి, ఈ పత్రికా ప్రియులకి. ఎందుకు బెగలే? నీ ఇంటి ముందునే కనపడలేదు. ఇవి telangana వాళ్ళే కాబట్టా, వీళ్ళు telangana వాదులు కాబట్టా ఇప్పుడు నీకు వాళ్ళు తీయనైనరా?
telangana వ్యతిరేకులు, telangana వ్యతిరేక గోస్ట్ రైటర్లు వాళ్ళు మాత్రమే కనపడుతున్నారు ఇప్పుడు పాపం ఆయనకి. ఇక వాళ్ళ నీడలో చలవలో సేద తిరుగుతున్న ఆయన గురించి ఏం మాట్లాడతాం మనం?
బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ప్రజాస్వామిక పద్ధతి మీద పోదామని చెప్తుంది. దాడులు అంతిమ పరిష్కారం అది కాదు కదా.
ఎప్పుడైనా కాదు కదా మరి.
మీకేం
మేము ఇంకేం దాడి చేయలేదే, మేమేం దాడి చేయలేదే, ఇంకా దాడి ఎక్కడ చేసినాం? వాడేం నిరసన చెప్పొచ్చారు మా పిల్లలు, వాళ్ళదైన పద్ధతిలో నిరసన చెప్పొచ్చిండ్రు. వెళ్ళమను.